మా సైదాపురం మండలంలో లీజి గడువు యాభై సంవత్సరాలు పూర్తి అయిపోయినటువంటి క్వాజ్ గనులన్నింటిలో కూడా అక్రమంగా మైనింగ్ చేస్తున్నారని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అక్రమంగా మైనింగ్ చేస్తున్నారని మా నాయకుడు అనిల్ కుమార్ యాదవ్ గారు అన్ని ఆధారాలతో సహా మీడియా ముందు వివరించడం జరిగింది వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మా నాయకుడు అడిగిన వాటికి ఏ ఒక్కదానికైనా సమాధానం ఇచ్చారా వివరణ ఇచ్చారా లేదే మీరు సమాధానం చెప్పలేక బెట్టింగ్ ర్యాలీల చేత బ్లాక్మెయిల్ల చేత కేడీల చేత కేటగాల చేత మీరు మాట్లాడిస్తున్నారు మీడియా ముందు ఈ బెట్టింగ్ బ్లాక్ మెయిలర్కి కేటుగాడికి వీళ్ళందరికీ సమాధానం చెప్పాల్సిన అవసరం అయితే మాకు లేదు కానీ ప్రజలకి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది కాబట్టే ఈరోజు మీడియా ముఖంగా మీడియా ముందుకి రావాల్సి వచ్చింది ఏ జాతి పక్షులు ఆ జాతి పక్షులకే వంత పడతాయి అన్నట్లుగా అక్రమ మైనింగ్లో ఈ బెట్టింగ్ రాయుడికి సంబంధం ఉంది కాబట్టే అతను కూడా భాగస్వామి కాబట్టే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఈ బెట్టింగ్ రాయుడు వంత పాడుతున్నాడు మీడియా మిత్రులందరికీ తెలిసే ఉంటుంది బెట్టింగ్ రాయుడు ఎవరు అనేది మోనాపేటలో ఏ వీధి అడిగినా ఏ సందులో చూసినా ఏ సందులో అడిగినా కూడా బెట్టింగ్ రాయుడు ఎవరో మీకు తెలుస్తుంది ఈ బెట్టింగ్ రాయుడు మాట్లాడితే మా విపిఆర్ గారు అనిల్ కుమార్ యాదవ్ గారికి సమాధానం చెప్పాలా అని అంటున్నాడు విపిఆర్ గారు ఒక ప్రజాప్రతినిధి ఒక బాధ్యత గల ఎంపీ ప్రజల చేత ఎన్నుకోబడిన ఒక బాధ్యత గల ఎంపీ స్థానంలో ఉన్నప్పుడు ఎంపీగా తప్పు జరిగినప్పుడు తప్పు చేసినప్పుడు ప్రజలు ఎవరైనా సరే ప్రశ్నించే హక్కు ఉంటుంది ఎంపీగా సమాధానం చెప్పాల్సిన బాధ్యత వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పైన ఉంటుంది మరి ఈ బెట్టింగ్ రాయర్ గారి గోళ ఏంటో నాకు అర్థం కావడం లేదు ఇంకొక మాట మా సైదాపురం మండలంలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వేల కోట్ల రూపాయల్ని క్వార్జ్లో దోచుకుంటున్నారు కార్జులో వేల కోట్ల రూపాయలు దోచుకొని లక్ష రూపాయల్లో దాన ధర్మాలు చేస్తున్నారు కోట్ల రూపాయల్లో దోచుకొని వేల కోట్ల రూపాయల్లో దోచుకొని లక్ష రూపాయల్లో దాన ధర్మాలు చేస్తే దైవాంశ సంబూతుడైపోతారా ప్రజలకు సమాధానం చెప్పరా ఒక ఎంపీ ఒక బాధ్యత గల ఎంపీ స్థానంలో ఉండి సమాధానం చెప్పరా దైవాంశ సంబూతులా అని మీడియా ముఖంగా మిమ్మల్ని నేను అడుగుతున్నాను అందుకే అనేది రూపు ఒక డూప్ అలియాస్ హేసవా మా సైదాపురం మండలంలో పది నెలలుగా ఈ మైకాంగన్లన్నీ మూసివేయించి మా మా సైదాపురం మండలంలో మైకా పరిశ్రమల కింద ఆధారపడి జీవిస్తున్న వేలాది మంది కార్మికులకి కూలీలకి పనులు లేక వారి కుటుంబాలు రోడ్డున పడుతున్నాయని అనిల్ కుమార్ యాదవ్ గారు మా సైదాపురం తరఫున మాట్లాడితే అదేమంటే పరిశ్రమ దానికి సంబంధించిన సమాధానం మీ దగ్గర లేకుండా మేము ఆధారాలతో సహా మాట్లాడితే దానికి సమాధానం చెప్పలేక అనిల్ కుమార్ యాదవ్ గారి పైన మాట్లాడుతున్నారు ఇక బిట్టింగ్ విషయానికి వద్దాం ఇక బెట్టింగ్ విషయానికి వస్తే ముఖ్యంగా అనిలన్నకి ఈ బెట్టింగ్ విషయంలో నోటీస్ రాకముందే సిఐ దుర్గా ప్రసాద్ గారు ఈ బెట్టింగ్ రాయిని రూప్ కుమార్ యాదవ్ గారిని హైదరాబాదులో అదుపులో తీసుకొని వచ్చి కుక్కని కొట్టినట్టు కొడితే దాన్ని భరించలేక తాను కృష్ణసింగ్ దగ్గర తీసుకున్న ఐదు లక్షల రూపాయల్ని నాకు సంబంధమే లేదు పెట్టింగ్తో